తనుమా
ఎరుకలోరి ఎల్లిగాని రానే నైతనుమా,
ఎరకలోరి చటిని కనురా నేనైతనుమా.
ఎరుకలోరి ఎల్లి కనురా నేనైతనుమా.
యాళ్ళ పొద్దుగాలలేచి తుకరములను తోలుకొని,
యాళ్ళ పొద్దుగాలలేటి తుకరముల కొట్టుకొని,
యాళ్ళ పొద్దుగాలలేచి తుకరములను తోలుకొని
యాళ్ళ పొద్దుగాలలేటి తుకరముల కొట్టుకొని,
చాలా దూరము పోయి మేపుకొని వచ్చదాను.
ఎరుకలోరి ఎల్లిగాని రానే నైతనుమా,
ఎరకలోరి సింగని రా నేనైతనుమా.
ఎరుకలోరి ఎల్లి కనురా నేనైతనుమా,
ఎరకలోరి చటిని కనురా నేనైతనుమా.
ఎరుకలోరి ఎల్లి కనురా నేనైతనుమా.
ఒరేయ్ సేవకా,
మహాప్రభు.
నా యొక్క నామము ఎరుకలు ఎల్లన్నాయని అందరూ.
ఆగో కాదా?
నా యొక్క ఉడిసి పేరు, ఉడిసి అంటే భార్య, ఎల్లి
ఎల్లమ్మ
ఎల్లమ్మ నా భార్య పేరు.
ఎల్లమ్మ నీ యొక్క భార్య.
అవును, మా ఎల్లి అడిగం రాజు గారు ఏమో భూవర్కత్తాన్ని పోయింది ఊళ్ళకు.
వాళ్ళింటికి పోయిందా?
అవును, నాకు ఆకలి అవుతుంది, ఊళ్ళో కానీ పోయి ఇంతవరకు రాలే.
మళ్ళా ఇవాళ కర్మలట ఉద్దరు వెళ్తా.
పొద్దు బాగా ఎక్కింది, పంతొమ్మిది అడిగి దొరకపోవాలి, ఇంకా అత్తలేదు.
పోయినావు అతను.
ఒక్కసారి నా ఎల్లి మీకు చూసినాను.
అవు పిలు.
ఓ ఎల్లే, ఓ ఎల్లే, ఓ ఎల్లే, ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు,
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 ఎందు పోయినావే నీకు ఎంత పిలిచినాను రావు.
ఎందు పోయినావే ఎంత పోయినాను రావు,
గుంది గుంది పిలిచి పిలిచి గుండె కాయ ఎండి కాయ,
ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు,
ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు.
ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు.
అందాల చిన్నదాన అందాల రైకదాన,
అందాల చిన్నదాన అద్దాల రైకదాన,
సన్నాటి నడుముదాన గిన్నె రొమ్ముల దాన,
నీ నడుము దాన గిన్నె రంగుల దాన,
ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు,
ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు,
ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు.
ఎందు పోయినావే ఎల్లి ఇందాక నీవు
ఓ ఎల్లి, ఎక్కడున్నావే? తొందరగా రావే.
ఓ
పందను అడవికి తోలుకుని పోదాము, పొద్దు చాలా ఎక్కినది, నాకేమో ఆకలి అవుతున్నది. బుక్కెడంత భూ పెడితే తిని ఇద్దరం కలిసి అడవికి పందులు తొలకపోదాము, రావే ఓ ఎల్లి.
ఓ పిల్లగా, అయ్యో పోయి వచ్చేదానికి ఆగుతావా లేదా? పిలువబడితే బాగా. వస్తున్నా వస్తున్నారా ఓరెల్లిగా,
వస్తున్నా వస్తున్నారా ఓరెల్లిగా,
వస్తున్నా వస్తున్నారా ఓరెల్లిగా,
వస్తున్నా వస్తున్నారా ఓరెల్లిగా,
వస్తున్నా వస్తున్నారా ఓరెల్లిగా.
వస్తున్నా వస్తున్నారా ఓరెల్లిగా,
ఎత్తుపాటు బండ్లోడా ఉత్తబూసు గల్లోడా,
ఎత్తువాసు కల్లోడా ఉత్తవూసు కల్లోడా,
ఎత్తుపాసు పల్లోడా ఉత్తబూసు గల్లోడా,
ఎత్తువాసు కల్లోడా ఉత్తవూసు కల్లోడా,
ఒళ్ళంత కంపోడా ఒళ్ళ నిన్ను చిన్నోడా. వస్తున్నా
వస్తున్నా వస్తున్నారా ఓరెల్లిగా.
ఓ ఒళ్ళేదే వరుతున్నావు, అటు పోయి ఇటు రాకముందే విలువడతావేంటి?
ఓ ఎల్లి, ఓ ఎల్లి, ఎందుకని నన్ను వల్లంటవే? ఎందుకని వల్లనంటివే ఓ ఎల్లి నన్ను,
ఎందుకని వల్ల నంటివే ఓ ఎల్లి నన్ను,
ఎందుకని వల్లనంటివే ఓ ఎల్లి నన్ను.
ఎందుకని వల్ల నంటివే ఓ ఎల్లి నన్ను,
పడవ నింద కళ్ళెంత పోటి నీత మోజు చేత, పడవ నింద పడవతోటి కళ్ళెంత పోటి నీత మోజు చేత, తాటికమ్మ పందిరేత పోటి నీత మోజు చేత, తాటికమ్మ పందిరే ఎందుకాని వల్ల నంటివే ఓ ఎల్లి నన్ను.
ఎందుకని వల్ల నంటివే ఓ ఎల్లి నన్ను,
ఓ ఎల్లి, నీకోసం పటవ నిండా కళ్ళు తెచ్చి ఇద్దరం తాగి మంచిగా ఎంజాయ్ చేస్తామని చెప్తే, తాటికమ్మ పందిరి మోజామని చెప్తే నన్ను ఒళ్ళ ఒళ్ళ అంటావు ఏందే? ఓ ఎల్లి,
ఏం చేస్తావు నువ్వేం
కళ్ళు ఇంత కుండ
కళ్ళు తాగి పందిరి కింద మంచిగా సంబరం చేసుకుందాం అంటే ఒళ్ళ ఒళ్ళ అలవాటు.
చేస్తావు? నువ్వు తెచ్చిన కళ్ళు నీకే చాలది, నాకేం పోతాను అనుకున్నావు?
కాదు, తాగినాక నీ చచ్చినాక.
నువ్వు అట్లా అంటే నీకన్నా ఇంకొక దాన్ని వేరే నడకత్తనే.
నువ్వా? నీకా ఇంకా దిక్కెవ్వరున్నారు రా నీవట్లన్నా,
అవును,
దిక్కెవ్వరున్నారు రా నీవట్లన్నా.
దిక్కెవ్వరున్నారు రాని వట్లన్నా.
చక్కని నా మొగడ పక్కాకు తగినోడా,
చక్కని నా మొగడ పక్కకు తగినోడా.
చక్కని నా మొగడ పక్కాకు తగినోడా.
చక్కని నా మొగడ పక్కకు తగినోడా.
ఇప్పటి నిండు నిన్ను సక్కంగా చూసుకుంటా దిక్కెవ్వరున్నారు రా నీవట్లన్నా.
దిక్కెవ్వరున్నారు రాని వట్లన్నా.
దిక్కెవరున్నారు రా నీవట్లన్నా.
దిక్కెవ్వరున్నారు రాని వట్లన్నా.
ఓ నా పెనిమిటి, ఏదో మంది మా సంబరానికి అన్న కానీ నిన్ను ఇడిచి ఎప్పుడన్నా వేయినా నేను? ఎప్పుడన్నా వేయినా?
ఆ కళ్ళు లేకపోతే అంటుండే, ఇప్పుడు కళ్ళు తెత్తలేవు కాబట్టి ఉంటాను.
సరే కానీ ఫుడ్ బాగా ఎక్కినది, మనం పందులను అడవికి తోలుకొని పోదాం పదం. నాకు ఇంత బుక్కంత బువ్వే తిని వెళ్దాం.
సరే అట్లాగే.
మరి కళ్ళు కాల్చమైతే జల్లయ్యి.